హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Guntur అమ్మాయి సుగుణ ఫ్రెండ్స్. మీ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అన్నమాట. ఇది సంక్రాంతి రోజు వీడియో ఫ్రెండ్స్. ఇగోండి, ఇంకా పొద్దున్నే లేచి వాకిలి అది ఊడ్చుకొని తుడుచుకొని ముగ్గు పెట్టుకుంటున్నాను అనమాట. నిన్నటి వీడియోలో చెప్పా కదా ఫ్రెండ్స్, భోగి రోజు వీడియోలో నేను పూజ చేసుకోకూడదు అని చెప్పేసి, ఇంకా అందుకని ఇంటి పనులతో స్టార్ట్ చేశాను అనమాట. మామూలుగా అయితే పొద్దున్నే పూజ చేసుకొని పని చేసుకుంటాము. ఇంకా నేను పూజ చేయకూడదు అని చెప్పేసి ఇంక మామూలుగా ఇంకా ముగ్గది పెట్టుకొని పనులన్నీ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఈరోజు తలస్నానం చేస్తాను, రేపు కనుమ రోజు మాత్రం దేవుడికి పెట్టుకుంటున్నాను. దీపారాధన చెయ్యొచ్చో లేదో అని చెప్పేసి ఇంక మామూలుగా ధూపం వేసి రేపు మాత్రం దేవుడికి పెట్టుకుంటాము. ఇగోండి, ఇంక ముగ్గు అది వేసుకొని కొంచెం కలర్స్ అవి వేసాను. ముగ్గు కూడా వేయకపోతే బాగోదు కదా ఫ్రెండ్స్, అందుకని వాకిలి ముందు వాకిలి ముందు చిన్న ముగ్గు వేసి రంగులు అవి వేసుకున్నాను అనమాట. ఇంక ఇంట్లో పనులన్నీ మెల్లగా స్టార్ట్ చేసుకున్నాను ఒక్కొక్క పని. ఇగోండి, ఇంక ఇల్లు అది చిమ్ముకుంటున్నాను అనమాట. ఇల్లు చిమ్ముకోవడం, తుడుచుకోవటము, ఇంకా గిన్నెలు కడుక్కోవటం, టిఫిన్లు, ఇవన్నీ మన డైలీ రొటీన్లో పనులే కదా ఫ్రెండ్స్. ఇంక మన ఏ రోజున మనకి సెలవు ఉంది చెప్పండి? ఆడవాళ్ళకి పలానా రోజు సెలవు ఉంది అంటానికి లేదు కదా. ప్రతిరోజు మన పనులు మనకు తప్ప, మగవాళ్ళకన్నా ఒకరోజు సెలవు ఉంటుంది కానీ మనకు మాత్రం సెలవు అంటూ ఉండదన్నమాట. ఒక్కరోజు కూడా రెస్ట్ అంటూ ఉండదన్నమాట. మీకే మీకుందా ఫ్రెండ్స్? ఇదివరకు రోజుల్లో అది ఆడవాళ్ళకి పీరియడ్స్ టైంలో త్రీ డేస్ సెలవు ఇచ్చేవాళ్ళు, మూడు రోజులు సెలవు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు సెలవు అంటూ లేదనమాట. నా చిన్నప్పుడు నేను చూశాను ఫ్రెండ్స్, మా ఇంట్లో మూడు రోజులు సెలవు ఉండేదన్నమాట. ఏ పని చేసేవాళ్ళు కాదు, కనీసం వాళ్ళని ముట్టుకొని కూడా ముట్టుకొని ఇచ్చేవాళ్ళు కాదు ఫ్రెండ్స్. వాళ్ళకి సపరేట్గా పళ్ళెము, గిన్నె సపరేట్గా పెట్టేవాళ్ళు, మంచినీళ్ళ చెంబు అవి. వాళ్ళని ముట్టుకుంటే మళ్ళీ స్నానం చేయ చేయాల్సి వచ్చేది. అలాగే నేను చూశాను మా మేనమామ వాళ్ళ ఇంట్లో, మా అత్త వాళ్ళు చూశాను, వాళ్ళని ముట్టుకొని సరదాగా మళ్ళీ వెళ్ళి స్నానం చేసేవాళ్ళం. అలాగా సరదాగా ఉండేది ఫ్రెండ్స్ అప్పట్లో. ముట్టుకుంటే స్నానం చేయాల్సి వచ్చేది. అలాగ మూడు రోజులు బయట కూర్చోబెట్టేవాళ్ళు, వాళ్ళ చేత ఏ పనులు చేయించేవాళ్ళు కాదు, రెస్ట్ అనమాట. ఇప్పుడు అప్పటి పద్ధతులే బాగున్నాయి ఫ్రెండ్స్, ఇప్పుడు రెస్ట్ అంటూ లేదనమాట. ఆ త్రీ డేస్ ఆడవాళ్ళకి కనీసం రెస్ట్ దొరికేది కదా. ఇప్పుడు మిషన్ లాగా పనిచేస్తున్నాం, రెస్ట్ అంటూ ఉండట్లేదు అనమాట. మీరు సంక్రాంతి ఎలా జరుపుకున్నారు ఫ్రెండ్స్? మీ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఎలా జరుపుకుంటున్నారు? ఈ సంవత్సరం అంతా బ్యాడ్గా నేను ఎప్పుడూ జరుపుకోలేదు ఫ్రెండ్స్. పోయిన సంవత్సరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. కానీ ఈ సంవత్సరం పూజలు లేకపోయేసరికి మనసు అంతా ఏదో చికాకుగా ఉంది ఫ్రెండ్స్. పూజ చేసుకుంటే వచ్చే ఆ ప్రశాంతతే వేరు కదా. దేవుడు లేడీస్కి ఎందుకు పెట్టాడో కానీ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ అస్సలు చాలా చిరాకుగా ఉంది ఫ్రెండ్స్. పూజ చేసుకొని ఇల్లంతా ధూపం వేసుకుంటే కలకలలాడుతా మనసు ప్రశాంతంగా ఉండిద్ది కదా.
నాకైతే ఏమని ఈసారి పండగ అసలు చేసుకున్నట్టు లేదు, చేసుకోలేదు కూడా, చేసుకున్నట్టు లేదు కాదు ఫ్రెండ్స్, చేసుకోలేదు. మనసు అంతా ఏం బాగాలేదు ఫ్రెండ్స్. పండగ చేసుకోకపోతే ఏం బాగుంటుంది. పిల్లలు కూడా మూడీగా ఉన్నారు, ఎక్కడికి వెళ్ళలేదు, ఏం చేసుకోలేదు అని చెప్పేసి. పిండి వంటలు కూడా ఏం చేయలేదు కదా ఫ్రెండ్స్, అందుకనే పిల్లలు కూడా మూడీగా ఉన్నారనమాట. ఇంకా కాఫీ అది కాసుకొని తాగేసాం ఫ్రెండ్స్. ఇంకా ఉప్మా చేస్తున్నాను అనమాట పిల్లల కోసం. చెప్పా కదా ఫ్రెండ్స్, పనులు ఏమీ లేవు, మనీ కూడా కొంచెం టైట్గా ఉండేసరికి నేను పిండి కూడా మరపట్టించుకొచ్చి కూడా పిండి వంటలు ఏమీ చేయలేదు. ఇంకా పిల్లలకి టిఫిన్ ఉప్మా చేస్తున్నాను అనమాట. మా చిన్నబాబుకి ఇష్టం అని చెప్పేసి ఇంకా ఉప్మా చేశాను. అదిగా ఒక వంట అయిపోయిన తర్వాత మా పిల్లలకి కొంచెం ఇంట్లో రవ్వ ఉంటే, బొంబాయి రవ్వ ఉంటే కొంచెం రవ్వ లడ్డూలు చేశాను అనమాట. స్వీటు పిల్లలకి, మా అబ్బాయికి ఇష్టం అని చెప్పేసి పిల్లల కోసం ఇంకా రవ్వ లడ్డూలు, కొంచెం రవ్వ ఉంటే రవ్వ లడ్డూలు చేశాను ఫ్రెండ్స్. మా వాళ్ళకి చాలా ఇష్టం అన్నమాట. నేను చిన్నప్పుడు మా అమ్మమ్మ మా అమ్మ వాళ్ళ దగ్గర చూసి నేర్చుకున్నాను, అవే చేస్తాను అనమాట. ఇప్పుడు వచ్చిన పద్ధతుల్లో నేను చెయ్యను ఫ్రెండ్స్, అవే పిల్లలకి ఇష్టం అనమాట. వాళ్ళకి ఎలా నచ్చితే మనం అలానే చెయ్యాలి కదా. వేరే టేస్ట్ మారితే మళ్ళీ వాళ్ళు తింటారో తినరో అని చెప్పేసి నేను చెయ్యను అనమాట. ఇదిగోండి ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేగిన తర్వాత వాటర్ పోసాను. ఎసురు కాగినాయి. కాగిన తర్వాత ఇదిగోండి రవ్వ పోసి తిప్పుతున్నాను అనమాట. ఉప్మా మా మా వారు మా అబ్బాయి తింటారు ఇష్టంగా, అందుకని చెప్పేసి చేశాను అనమాట. షాపింగ్ అవి చేశారా ఫ్రెండ్స్? శారీస్ కొనుక్కున్నారా? పిల్లలు మీరు బాగా ఎంజాయ్ చేస్తున్నారా సంక్రాంతి పండుగ? పెద్దవాళ్ళు ఇంటికి పెద్దవాళ్ళు ఉంటేనే బాగుండిద్ది కదా ఫ్రెండ్స్. అన్ని రకాల పిండి వంటలు పెద్దవాళ్ళు ఉంటే అన్ని రకాల పిండి వంటలు వండుతారు కదా. ఇప్పుడు పిల్లలకైతే అరిసెలు పాకం పట్టడం ఇలాంటివి అయితే రావు కదా ఫ్రెండ్స్. అదే పెద్దవాళ్ళు ఉంటే పాకం పట్టిస్తారు, చక్కగా వండుకోవచ్చు. మా చిన్నప్పుడు సెలవులకి వెళ్ళినప్పుడు మా అమ్మమ్మ అరిసెలు పాకం వండే పాకం పట్టేది ఫ్రెండ్స్. మేమేమో ఇంకా ఆ పిండిని అదే ఒక పేపర్ మీద వేసి చెక్కల్లాగా చేస్తే మా అమ్మమ్మ వాటిని నూనెలో కానీ నేతిలో కానీ కాల్చేవాళ్ళు. అలాగా మళ్ళీ దాన్ని అదే అట్ల కాడలు ఉంటాయి కదా, వాటితోటి ఒత్తి తీసేదనమాట. పేపర్ మీద పరిచేవాళ్ళు. బాగుండేవి చిన్నప్పటి రోజులే ఇప్పటికన్నా కూడా. పెద్దవాళ్ళు ఉంటే మనకి మంచి చెడు అన్నీ నేర్పిస్తారు. మనం ఏమన్నా తప్పు చేసినా సరిదిద్దుతారు ఫ్రెండ్స్. అందుకే ఇంటికి పెద్దవాళ్ళు ఉండాలి అనేది, అత్తైనా అమ్మైనా ఎవరైనా సరే ఫ్రెండ్స్, పెద్దవాళ్ళు ఉంటేనే బాగుంటుంది లైఫ్ కూడా. ఇప్పుడు మన పిల్లలుగా మన పిల్లలు తప్పు చేస్తే మనం ఎలా సరిదిద్దుతామో అలాగే మనం ఏమన్నా పొరపాట్లు చేసినా కానీ మన తల్లిదండ్రులు, మన అత్త అమ్మలు వీళ్ళు సరిదిద్దుతారనమాట. మనకి ఏమన్నా నేర్పించాలన్నా వాళ్ళే కదా నేర్పించేది. నేను మా అమ్మమ్మ దగ్గర మా మేనత్త దగ్గర నేర్చుకున్నాను ఫ్రెండ్స్. మా అమ్మగారు లేరు కదా, నేను మా అత్తగారి దగ్గర ఏమీ నేర్చుకోలేదు కూడాను. వా వా ఆమెకే అంతగా కొత్త కొత్త వంటలు ఏమీ రావు రావులేండి. అరిసెలు అవి అయితే చేస్తారు.
నేను అవి నేర్చుకోలేదులేండి అరిసెలు అవి వండటం. నాకు కూడా అరిసెలు వండడం రాదు. చెక్కలు చక్రాలు ఇలాంటివి అయితే వండుతాను కానీ. ఇగోండి ఇంకా ఇంకా తోటకూర పులుసు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు కట్ చేశాను. ఒక తోటకూర ఒక తోటకూర కట్టకి పావు కిలో టమాటాలు, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసి పసుపు, ఉప్పు, కారం వేసి ఉడకబెట్టాను ఫ్రెండ్స్. ఉడికిన తర్వాత పప్పు గుత్తితో రుబ్బి తాలింపు వేసుకున్నాను. దీన్ని రెండు రకాలుగా చేసుకోవచ్చు. దీనిలో కారం బదులు పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒక పది పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, రెండు మూడు టమాటాలు, ఒక తోటకూర కట్ట వేసి ఉడకబెట్టి రుబ్బి తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. స్పైసీగా స్పైసీగా ఉంటేనే బాగుండిద్ది, కారం కారంగా కూడా అంటే. ఇంకా తర్వాత అన్నం వండేసాను. ఇంకా అన్నం అది తినేసిన తర్వాత పిల్లలు ఏమన్నా తినాలనిపిస్తుందంటే ఇంకా కొంచెం రవ్వ ఉంది ఫ్రెండ్స్ ఇంట్లో, పావు కిలో బొంబాయి రవ్వ ఉంటే రవ్వ లడ్డూలు చేశాను. మా అబ్బాయి నేను హెల్ప్ చేస్తాను మమ్మీ నీకు అన్నాడు. సరేనని చెప్పేసి ఇగోండి ఇంకా మా అబ్బాయి రవ్వ వేయించుతున్నాడు. నేతిలో రెండు స్పూన్ల నెయ్యి వేసి ఇంకా రవ్వ వేసి రవ్వ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. యాలు యాలకుల పొడి వేసి వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అంతా రవ్వకు పట్టిద్ది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి నేను యాలకుల పొడి వేసి వేయించుకుంటున్నాను అనమాట. రవ్వ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. రవ్వ వేగితే మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్, ఆ స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా వేగిన తర్వాత కొంచెం ఫ్యాన్ కింద పెట్టాను అనమాట. పంచదార వేసి కలుపుకోవాలి కదా, కొంచెం వేడిగా ఉండిద్దని కొంచెం ఆరిన తర్వాత కలుపుకోవచ్చు అని చెప్పి. ఇదిగోండి ఇంకా కొబ్బరి ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకున్నాను. మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ అవన్నీ వేసుకోండి. నా దగ్గర లేవు అందుకని కొబ్బరి ముక్కలు వేసుకున్నాను. కొబ్బరి ముక్కలు వేసుకొని ఇదిగోండి ఇంకా పంచదార కూడా వేసుకుంటున్నాను అనమాట. కప్పు రవ్వకి కప్పు పంచదార వేసుకోవచ్చు, లేదా కప్పున్నర వేసుకోవచ్చు. మీరు తినే స్వీట్ని బట్టి వేసుకోండి. మేము స్వీట్ ఎక్కువ తింటాం కాబట్టి కప్పున్నర వేస్తున్నాను నేను పంచదార. ఇదిగోండి పంచదార వేసి ఇంకా రవ్వ పంచదార కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. రెండు కలిసిపోవాలి ఫ్రెండ్స్, కలిసిపోయేదాకా కలుపుకోండి. కలిసిన తర్వాత ఇంకా పాలు పోసి లడ్డూలాగా చేసుకోవాలన్నమాట. ఇదిగోండి రవ్వ పంచదార కలిసింది. ఇప్పుడు కొంచెం కొంచెం కాచిన పాలు అనమాట. గో కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలి ఫ్రెండ్స్. కాచి చల్లార్చిన పాలు పోసుకొని ఇంకా కొంచెం కొంచెంగా పాలు పోసుకొని లడ్డూలాగా చేసుకోవాలన్నమాట. చూసుకొని మెల్లగా పోసుకోండి పాలు, లడ్డు కలిసేలా లడ్డు వచ్చేలాగా. అన్నం ముద్ద చేస్తాం కదా లడ్డూలు, అలాగా లడ్డు వచ్చేలాగా కలుపుకోండి.
ఇక రవ్వ లడ్డూలు రెడీ అవుతాయి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇంకా మా అబ్బాయి రవ్వ లడ్డూలు చేసి పెడుతున్నాడు. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో మోటివేషన్గా ఉండిద్ది అనమాట. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనిపిస్తుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం ఇవ్వట్లేదు. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో మోటివేటింగ్గా కూడా ఉండిద్ది అనమాట. ఇంకా మంచి మంచిగా మోటివేషన్ వీడియోస్ చేయగలుగుతాము. ప్లీజ్ ఫ్రెండ్స్, తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇగోండి లడ్డూలు చేసేసాడు అనమాట మా అబ్బాయి, రవ్వ లడ్డూలు. ఇది సంక్రాంతి సంక్రాంతి రోజు వీడియో అనమాట. ఇలా సింపుల్గా చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, ఇంక video. Keep watching, take care, bye. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా.